Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే కస్టమర్స్ ఇండివిజువల్ హౌస్ అడుగుతున్నారు, అది కూడా వుడా కాలనీ వైపు అడుగుతున్నారు. సో మీకోసం కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. చాలామంది ఎంట్రన్స్ మెయిన్ డోర్, ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ కాడి నుంచి లోన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. రియాలిటీగా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. యాక్చువల్గా ఏంటంటే ఇది పెయింటింగ్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఎవరైనా మీరు తీసుకుంటే పెయింటింగ్ అనేది ఓపెన్గా చేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఏంటంటే పుట్టి ఆల్రెడీ పెట్టి వదిలేశారు, ఇదంతా పుట్టి పెట్టి వదిలేశారు. ఎంట్రన్స్ మెయిన్ హాలు పక్కన ఏంటంటే చూడండి వెంటిలేషన్కి కిటికీ చాలా అద్భుతంగా ఉంది ఇది. యాక్చువల్గా అన్నిటికంటే నాకు నచ్చింది ఏంటంటే ఓపెన్ కిచెన్ అండి. ఈ కిచెన్ చూడండి, ఓపెన్ కిచెన్ మీకు చూపిస్తాను ఒకసారి. ఇది ఏంటంటే డైనింగ్ వెంటిలేషన్కి ఇది ఒకటి ఇచ్చారు. సెకండ్ ఏంటంటే ఇది చూడండి, ఓపెన్ కిచెన్ ఎంత అద్భుతంగా ఉందో. చాలామంది ఏంటంటే అడుగుతున్నారు, సార్ ఓపెన్ కిచెన్ ఉంటే బాగుంటుంది కదా అని అడుగుతున్నారు. ఇది చూడండి ఓపెన్ కిచెన్కి కిచెన్ కూడా చాలా పెద్దది. ఇదేంటంటే ఎంట్రన్స్ చూపించింది. ఇది ఒక ఫస్ట్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ బాక్స్ మనం చేయించుకోవాలండి. కబోర్డ్ బాక్స్ అనేది ఏదైనా బెడ్రూమ్ టైప్లో మన టీవీ కానీ ఏదైనా పెట్టుకోవడానికి అంత బాగానే ఉంటుంది. ఇది ఏంటంటే వాష్రూమ్. ఫస్ట్ బెడ్రూమ్ మీకు చూపిస్తున్నాను. కంప్లీట్గా 3 BHK type ఇది. ఇది ఒక సెకండ్ బెడ్రూమ్.